ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి దీనికి మాధవ మాసం అని పేరు కూడా ఉంది. వైశాఖ మాస మహత్యం గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన వైశాఖ మాసంలో రోజు పుణ్యదినమే. అయితే ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువును ఎలా పూజించాలి, ఈ మాసంలో ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏమిటి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పున్నమి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ఉన్న మాసానికి వైశాఖ మాసం అని పేరు వచ్చింది. వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువును, సూర్య భగవానుడిని ఆరాధించడం ద్వారా తెలిసి లేదా తెలియక చేసిన అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. మాసాలు అన్నింటికంటే వైశాఖ మాసం విష్ణు భక్తులకు ఉత్తమమైనది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని కలిపి పూజించిన వారికి ముక్తి లభిస్తుందని పురాణాలు తెలియజేశారు. వైశాఖ మాసం మొదలు 3 నెలల పాటు శ్రీ మహావిష్ణువు భూమి మీద సంచరిస్తూ ఉంటాడు. ఈ మాసంలో ఎక్కువగా ఒంటిపూట భోజనం చేస్తూ శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఇలా ఒంటిపూట భోజనం చేస్తూ శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల సకల శుభాలు, సంపదలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. వైశాఖ మాసంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ మాసంలో పరమేశ్వరుడికి దారపాత్ర ద్వారా అభిషేకం చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. రావి చెట్టు మొదళ్లను ఎక్కువ మొత్తం నీటితో తడిపి ప్రదక్షిణలు చేసిన వారికి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖ మాసంలో యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు, నదీ స్నానాలకు ఉత్తమమైన మాసం. స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసి ఇంట్లో స్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల తీర్థ స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, యమున మొదలైన పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువలో, చెరువులలో, బావుల దగ్గర లేకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. ఎందుకంటే నీటిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. నదీ స్నానం చేయలేని వారు కనీసం 3 రోజులు అయినా నదీ స్నానం చేయాలి. ఆ 3 రోజులు ఏంటంటే శుక్లపక్ష త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ తిథులు. వైశాఖ మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా నిత్యం నారాయణుడిని తులసి దళాలతో ఆరాధించాలి. ఆ తులసి కూడా కృష్ణ తులసి అయి ఉంటే మంచిది. దీనిని విష్ణువుకు సమర్పించడం శ్రేష్టమని ధర్మశాస్త్రం చెబుతుంది. ఫలితంగా అనేక యాగాలు చేయడం ద్వారా ఎంతో పుణ్యఫలం లభిస్తుందో ఆ నారాయణుడు అంత పుణ్యాన్ని ఇస్తాడని చెబుతారు.
విష్ణు సహస్రనామ పారాయణకు వైశాఖ మాసం చాలా పవిత్రమైనది. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఎండలు అధికంగా ఉంటాయి. కాబట్టి వేడి నుంచి ఉపశమనం కలిగించేవి అంటే నీరు, గొడుగు, విసనకర్ర, చెప్పులు దానం చేస్తే మంచిది. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ, పరశురామ జయంతి, ఆదిశంకర జయంతి, భగవద్రామాను జయంతి, నారసింహ జయంతి, సత్యనారాయణ స్వామి కళ్యాణం, మోహిని ఏకాదశి, హనుమాన్ జయంతి, బుద్ధ పౌర్ణిమ, సంపద్ గౌరీ వ్రతము వంటి పర్వదినాలు ఉన్నాయి. అందువల్ల అత్యంత పుణ్యప్రదమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి. ఈ మాసంలో చేసే దానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అందువల్లనే ఈ మాసంలో అన్నదానం, వస్త్రదానం, గొడుగు మరియు పాదరక్షకులు, మంచినీళ్లు దానం చేస్తుంటారు. ఇక ఈ కాలంలో కాసే మామిడి పండ్లను కూడా దానం చేస్తుంటారు. మొదటిసారిగా మామిడి పండ్లను ఎవరికైనా దానం చేసిన తర్వాతనే వాటిని రుచి చూడడం చేస్తుంటారు. కొంతమంది ముందుగా మామిడి పండ్లను ఆలయంలో సమర్పించి బ్రాహ్మణులకు దానం చేసి ఆ తర్వాతనే తాము తీసుకుంటారు. ఈ విధంగా వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం వలన పూర్వీకులకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. అంతేకాదు, ఇలా మామిడి పండ్లను దానం చేసిన వారికి ఆ పుణ్యఫల విశేషం కారణంగా ఉత్తమ గతులు కలుగుతాయని అంటారు. అందువలన ఈ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం మర్చిపోకూడదు. ఈ మాసంలో సంధ్యావందనాలు ఆచరించి శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలి. వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు శ్రీహరి భూలోకంలో విహరిస్తాడని అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో పూజించడం వలన సంతుష్టుడై సకల సౌభాగ్యాలు, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాసం బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి జరుపుతారు. చైత్ర పౌర్ణమిని కూడా హనుమాన్ జయంతిగా కొన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తారు. వైశాఖ మాసంలో చేయవలసిన పనులు: వైశాఖ మాసంలో తులసి మొక్కకు నీరు సమర్పించి పూజించే వారికి ఆచారం ఉంది. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందు లేచి తులసి మొక్కకు నీరు సమర్పించాలి. తులసి పూజ అనంతరం మొక్క కింద ఒకవైపు నెయ్యి దీపం వెలిగించాలి. అయితే సాయంత్రం పూట మాత్రమే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. వైశాఖాన్ని మాధవ మాసం అని కూడా పిలుస్తారు. మరియు ఈ మాసం మొత్తం విష్ణువు, పరశురాముడు, నరసింహ, కూర్మ, వరాహ మరియు బుద్ధుని అవతారాలను పూజిస్తారు. వైశాఖ మాసంలో అన్నదానం, నీరు దానం చేయడం చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. అయితే ఈ సమయంలో నీరు, మామిడి, బెల్లం, నువ్వులు దానం చేస్తే జాతకంలో ఉన్న పితృదోషం తొలగిపోతుంది. అక్షయ తృతీయ వైశాఖ మాసంలోనే వస్తుంది. ఇది శుభకార్యాలకు చాలా పవిత్రమైన రోజు. మీరు వివాహం, నిశ్చితార్థం, బంగారం, వెండి లేదా వాహనం కొనుగోలు గురించి ఆలోచిస్తున్నట్లయితే వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజున ఈ పని చేయండి. ఇది మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందాలనుకుంటే వైశాఖ మాసంలో జంతువులు మరియు పక్షులకు ఆహారం మరియు నీరు ఏర్పాటు చేయండి. నిరుపేదలకు గొడుగు, చెప్పులు దానం చేయండి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయడం ద్వారా ఒక వ్యక్తి 10,000 రాజసూయ యాగానికి సమానమైన ఫలితాన్ని పొందుతాడు. వైశాఖ మాసంలో పగలు అస్సలు నిద్రపోకూడదు. ఈ నెల మొత్తం కంచు పాత్రలో భోజనం చేయడం కూడా నిషేధించబడింది. వైశాఖం, మాఘం, కార్తీకం ఈ 3 మాసాలలో ఆధ్యాత్మిక సాధన తగినంతగా చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కార్తీక పురాణం మాఘ పురాణాల మాదిరిగానే వైశాఖ పురాణం కూడా ఉనికిలో ఉంది. దీనిని వేదవ్యాసుడు రచించాడు. వైశాఖ మాసంలో విశేషమైన పండుగలు ఉన్నాయి. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.